నమస్తే, welcome to BRK. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు real estate investment advisor Nanduri Ravikumar గారు. వారిని అడిగి మనకున్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి. రియల్ ఎస్టేట్ అన్నది పెట్టుబడి పెట్టే వాళ్ళకి కొంతమందికి లాభదాయకం, కొంతమందికి చాలా బాధాకరం. ఎందుకంటే లాభదాయకం అంటే వాళ్ళు బిల్డర్స్ అయ్యి ఉండి మంచి రేట్ వచ్చి అమ్మితే వాళ్ళ లాభదాయకమే. కొనాలనుకున్న వాళ్ళకి కన్నీళ్ళలా కనిపిస్తుంది. ఎందుకంటే కొనాలంటే దూరంగా ఉంది, కొనలేమన్న కలను వదులుకోవాలంటే కష్టంగా ఉంటుంది. సో రియల్ ఎస్టేట్ అనేది ఎప్పటికప్పుడు కాస్ట్ పెరిగిపోతుంది. మీరు గత వీడియోస్లో చెప్పినట్టు 10 years బ్యాక్లో చాలా తక్కువ ఉంది. 10 yearsకి ఇప్పుడు అసలు అంచనా వేస్తుంటే దొరకని ప్లేసెస్లో ఉంది. అప్పుడు ఏమైనా ఒక 10 to 15 lakhs కొన్నా, ఇన్కేస్ 20 lakhs కొన్న వాళ్ళు ఇప్పుడు 70-80 lakhs అయిపోతుంది. అంటే అదే ప్రాపర్టీ కొనలేని పరిస్థితి. మరి ఇప్పుడు ఎవరైనా సరే కొనుక్కోవాలి అంటే రియల్ ఎస్టేట్లో ఉండడానికి కావచ్చు, పెట్టుబడి రూపంలో కావచ్చు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ ఎక్కడెక్కడ పెట్టాలి? ఆల్రెడీ హైదరాబాద్ అంటే హైదరాబాద్ అందుకోలేని పరిస్థితిలో ఉంది అందరికీ. ఇప్పటి వరకు కొన్ని కొన్ని ఏరియాస్ అయితే అసలు ఊహించని రీతిలో పెరిగిపోయినాయి కాస్ట్ అయితే. మరి పెట్టాలనుకున్న వారికి, కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, అంటే హైదరాబాద్లోకి ఇల్లు ఉందని చెప్పుకోవాలనుకున్న వాళ్ళకి ఎక్కడ కొనుక్కోవాలి? ఏది మంచి సజెషన్ వాళ్ళ కోసం?
This very good. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం రేట్లు, 15 ఏళ్ల క్రితం రేట్లు ఇప్పుడు రావు. అవి పునరావృతం కావు. అది కలగానే మిగిలిపోతుంది. ఎవరైనా కదా ఆ రేటు మళ్ళీ వస్తుందేమో అని చెప్పి మనం అనుకుంటుంటే కలగానే మిగిలిపోతుంది.
ఓకే.
అది నెంబర్ 1. నెంబర్ 2, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం పదే పదే చెప్తున్నాము. సరే, మీరు అడిగారు కాబట్టి ఒక బ్యాంకు టైఅప్ అయ్యి ఉండి లేదా కొన్ని గ్రూప్ ఆఫ్ బ్యాంక్స్కి టైఅప్ అయ్యి ఉంటే అవన్నీ కూడా చాలా మటుకు సేఫ్. ఓకేనా? ఒక బ్యాంకు కాదు, 10 బ్యాంకులు అంటే అంత 10 బ్యాంకులు లోన్లు ఇస్తున్నాయంటే 10 మంది అడ్వకేట్స్ చూసినట్టే కదా.
అంతే.
సో కాబట్టి బ్యాంకు లోన్లు టైఅప్ అయిపోయినటువంటి ప్రాజెక్ట్స్లో పెట్టడం చాలా మటుకు సేఫ్. అక్కడ పెద్ద గొడవలు, పెద్ద ఇది ఉండదు. టైటిల్ విషయంలో వాడికి చట్ట ప్రకారంగా వాడికి టైటిల్ వస్తుంది, బాగుంటుంది. అది నెంబర్ 2. నెంబర్ 3, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలి అంటే మనం ఇప్పుడు చూడాలి. ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేటు ఇంత పెరగడానికి కారణం ఏంటి చెప్పండి? మీరు అడిగారు కదా.
జనాభా పెరగడం అన్న. జనాభా పెరగడం అన్న.
కాదు, జనాభా పెరిగితే అన్ని చోట్ల పెరగాలి కదా. జనాభా ఒక హైదరాబాద్లోనే పెరిగిందా?
అంటే ప్రత్యేకించి హైదరాబాద్లో అంటారా? హైదరాబాద్ కూడా జనాభా వస్తున్నట్టే కదా.
వస్తున్నారు, జనాభా వచ్చారు. హైదరాబాద్లో కూడా మీకు స్ట్రాటజీ చెప్పాలంటే గత సంవత్సరంలో అంత ముందర 3000 మంది నెల నెల 3000 ఫ్యామిలీస్ వచ్చాయి లోపలికి. ఇప్పుడు అయిపోయింది, అంత ఇన్ఫ్లేషన్ ఫ్లో తగ్గిపోయింది. 3000 ఫ్యామిలీస్ కాబట్టి పెరిగాయి జనాభా. ఇక్కడ వాళ్ళే కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు.
అవును.
బట్ అది మెయిన్ కాదు. ఇక్కడ ఎందుకు వచ్చారు 3000 మంది? ఇక్కడ ఉపాధి పథకాలు, ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఇక్కడే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవటం, ఇక్కడే కొత్త కొత్త కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయటం, దానివల్ల వేరే స్టేట్స్ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు, ఇక్కడ ఉన్నారు.
అవును. ఉన్నాయి.
ఓకే, సో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటి? ఎక్కడ ఉపాధి కాదు, ఎక్కడ ఎక్కడ హ్యాపెనింగ్ ప్లేసెస్, ఎక్కడ కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఎక్కడ ఏ ఏరియాలో స్కోప్, డెవలప్మెంట్కి స్కోప్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి స్కోప్ ఉంది, కనెక్టివిటీ పెరుగుతుంది.
హ్మ్.
కనెక్టివిటీ అంటే మెట్రో ఎలా పెరుగుతుంది, మెట్రో ఫేజ్ 2 ఎక్కడికి వెళ్తుంది, లేదా కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ డిపో వస్తుంది, ఇవన్నీ కూడా ప్లేసెస్ అనమాట.
హ్మ్.
అలాగే మనకి పాత ఎంఎంటీఎస్ ట్రైన్లు ఉన్నాయి.
హ్మ్.
ఎంఎంటీఎస్ ట్రైన్లు ఎలా వెళుతున్నాయి, మనం ఇంకొక దీనిలో చెప్పుకున్నాం అన్నమాట. రీజనల్ రింగ్ రైల్ మనది రీజనల్ రింగ్ రోడ్డుకు చుట్టూ రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ప్రాజెక్ట్స్ వస్తున్నప్పుడు అవి కొన్ని చోట్ల ఆగుతాయి కదా, ఆ స్టేషన్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పాయింట్స్ దగ్గర మనం ఇన్వెస్ట్ చేస్తే, ల్యాండ్లో ఓపెన్ ప్లాట్లో ఇన్వెస్ట్ చేస్తే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేప్పటికీ, ఏది ఆ రీజనల్ రింగ్ ట్రైన్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎవరు పెట్టుబడి పెట్టినా ఇవాళ ఎంత పెట్టుబడి పెడతారో దానికి డబల్ అవుతుంది, ఖచ్చితంగా డబల్ అవుతుంది.
ఆ! హ్మ్.
లింక్ ఏమిటి? ఆ ప్రాజెక్ట్.
హ్మ్.
ఇక్కడ మనం ప్రాజెక్ట్ స్పెసిఫిక్గా చెప్పుకుంటున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పుకుంటున్నాం.
ఆ! హ్మ్.
లింక్ అది ఆ ప్రాజెక్టుతో లింక్ అనమాట. అది అయ్యేటప్పటికి ఇది డబల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, ఏవి లైక్ కొల్లూరు, వెలిముల, శ్రీ చైతన్య వాళ్ళవి, అక్కడ బోర్డన్ని maximum what call gated communities, villa plots, open plots, తర్వాత స్టాండర్డ్ అపార్ట్మెంట్స్, ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ దానికి ఓన్లీ ఎంతసేపు మనం మాట్లాడుకుంటుంటే ఈ ఔటర్ రింగ్ రోడ్డు కొల్లూరు ఎగ్జిటే ఉంది తప్ప అక్కడ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే మనం అనుకుంటుంటామో కమర్షియల్గా మాల్స్ కావాలి, థియేటర్స్ కావాలి, మనకు కావాలి కదా.
హ్మ్. అవును. అవును.
అండ్ కమర్షియల్గా మనకి షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అలాంటివన్నీ ఉండాలి.
హ్మ్.
ఇలాంటివన్నీ రాబోతున్నాయి కానీ రాలా.
హ్మ్.
కాబట్టి రేట్లు అక్కడ డౌన్లో ఉన్నాయి.
హ్మ్.
అక్కడ శుభ్రంగా 5,000 రూపాయల్లో, 5,000 రూపాయల్లో విన్నారా, గేటెడ్ కమ్యూనిటీలో మళ్ళీ కూడా అపార్ట్మెంట్స్ దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇంతకంటే చీప్గా ఎక్కడ దొరుకుతాయి?
లేదు.
ఇవాళ కట్టడానికే 2,500 అవుతుంది మినిమం.
హ్మ్. హ్మ్.
మినిమం 2,500 అవుతున్న రోజుల్లో అక్కడ 5,000 రూపాయలకి గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ఓవర్ సప్లై అయిపోయింది.
అవును.
ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు బిల్డర్స్ కడుతూ పోయారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఓవర్ సప్లై వల్ల ఎప్పుడైతే బయట నుంచి వచ్చేవాళ్ళు ఆగారు, ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ ఆగాయి, ట్రంప్ ఎఫెక్ట్ ఉంది, ఇవన్నిటి వల్ల పాపం ఇప్పుడు అంటే మార్జిన్స్ తగ్గించుకున్నారు.
హ్మ్. హ్మ్.
పాపం అనాల్సిన అవసరం కూడా లేదు. 100 రూపాయల ప్రాఫిట్ వచ్చేది ఇప్పుడు 70, 60, 80 రూపాయల ప్రాఫిట్ వస్తుంది.
వస్తుంది.
ప్రాఫిట్లోనే ఉన్నారు.
హ్మ్.
ఇంకా పూర్తిగా కుబేలు అయిపోయి రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే లేదు.
హ్మ్.
అలాగా అక్కడ ఉన్నాయి. అదేవిధంగా మనకి మీకు కొంపల్లి తెలుసా?
అవును.
కొంపల్లి, బొలారం ఆ ఏరియాలు తెలుసా?
హ్మ్. హ్మ్.
అక్కడ దొరుకుతున్నాయి 5,000 రూపాయల లోపల దొరుకుతున్నాయి.
హ్మ్.
ఇంకా మనకి ఉప్పల్ నా ఫేవరెట్ ప్లేస్, ఎప్పుడు చాలాసార్లు చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కామన్ మ్యాన్స్కి డిలైట్ అనమాట ఉప్పల్.
హ్మ్.
ఆ ఉప్పల్ నుంచి మనం వరంగల్ హైవే వెళ్తూ ఉంటాం.
ఓకే.
అన్నాజీగూడ విన్నారా?
హ్మ్. హ్మ్.
అన్నోజీగూడ, తర్వాత గట్కేసరు, ఆ ఏరియాస్లో అంతటా మనకి 5,000 రూపీస్కి ఉన్నాయి. అక్కడి నుంచి కీసరకి వెళ్ళే దారి ఉంది, అక్కడ 5,000 రూపీస్కే ఉన్నాయి, లోపలే ఉన్నాయి.
హుహు.
ఇంకా చెప్పాలంటే అక్కడైతే స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ ఎంతకంటే లోపలికే ఉన్నాయి. ఇన్ని ఏరియాస్. హయత్
అవును.
నగర్ దాకా మెట్రో ఫేజ్ 2 వెళ్తుందిగా.
అవును.
అక్కడ రమాదేవి పబ్లిక్ స్కూలు చూసారో లేదో, మన రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది.
అవును.
ఆయన వైఫ్ పేరునే మనకి రమాదేవి పబ్లిక్ స్కూల్, చాలా పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఇది ఉంటుంది.
అవును.
అక్కడ పెద్ద వెంచర్ కూడా ఉంది, అన్ని ఇండిపెండెంట్ విల్లాస్ వెంచర్స్.
హ్మ్.
ఆ పక్కన అపార్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా 5,000 రూపాయల లోపున.
హ్మ్.
5,000 రూపాయల్లో ఉంటాయంటే ఒక 1000 అడుగులు తీసుకుంటే 2 BHK వస్తుంది, చాలుగా.
అవును. చాలు.
2 BHK to start with చాలుగా.
చాలు.
ఆ తర్వాత జర్నీ పెరిగిన కొద్దీ ఇన్కమ్ కూడా పెరుగుతుందిగా.
తర్వాత. అవును.
ఇప్పుడు ఎవరికైతే 30 ఏళ్ల వాళ్ళకి ఇప్పుడు ఇవాళ 4 లక్షలు 5 లక్షల ప్యాకేజ్ ఉంది, వీడు 40 అయ్యేటప్పటికి యాక్చువల్గా ఇది కూడా ప్యాకేజ్ కూడా కనీసం 20 lakhs అయిపోతుంది.
హ్మ్. అవును.
అప్పుడు అవసరాలకి ఆ రోజున అవసరాలకు అనుగుణంగా అప్పుడు 3 BHKనో 3.5 BHKనో అప్పుడు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు స్టార్ట్ విత్ 2 BHK.
అవును.
ఇలా 1000 SFT 50,000 లక్షలకు దొరుకుతుంది. మనకి 20% కట్టుకుంటే 10 లక్షలు కట్టుకుంటే మనం ఇంటి ఓనర్ అయిపోయాం.
హ్మ్.
ఈ తలకాయ నొప్పులు లేవు.
అవును.
మళ్ళీ ఎంత పెంచుతారు, ఎంత మళ్ళీ ఇల్లు మారాల్సి వస్తుందేమో, ఇలాంటి తలకాయ నొప్పులు లేవుగా.
లేవు.
సో కాబట్టి మీరు అడిగిన దానికి ఏంటంటే ఎప్పుడూ కూడా మనం గతంలో ఉండకూడదు. Don't live in the past.
హ్మ్.
గతంలో ఉండకూడదు. మనసు గతాన్ని ఓన్లీ చూసుకోవాలి, గతాన్ని ఓన్లీ చూడాలి, హిస్టరీ ఓన్లీ చూడాలి. అండ్ మనము ప్రోగ్రెసివ్గా థింక్ చేయాలి.
హ్మ్.
ఆలోచించి ఏ ఏరియాలో పెట్టుబడి పెడితే ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి చూసి, మన పోచారం ఇన్ఫోసిస్ ఉంది, ఇన్ఫోసిస్ పోచారం ఆల్రెడీ ఉంది, They are expanding now.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ పోచారం దగ్గర కూడా ఇప్పుడు కూడా 5,000కు ఉన్నాయి, అక్కడ కొనుక్కోండి.
హ్మ్.
అందరూ జూబ్లీహిల్స్లో రావాలి, అందరూ హైటెక్ సిటీలో రావాలి, అందరూ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో రావాలి. అక్కడ 10,000 రేటు ఉంది, అది 5,000 అయిపోవాలంటే అవుతుందా?
<chuckles> అవును.
కాబట్టి మనం గతం గతః, మనం గతం గతః మర్చిపోయి భవిష్యత్తుని, మన కళని నిజం చేసుకుంటూ భవిష్యత్తుకి, మంచి భవిష్యత్తుకి పునాది వేసుకోవాల్సిన బాధ్యత మీదే.
హ్మ్.
ఎవరిది? మీదే.
అవును.
ఎవరైతే ఫస్ట్ హోమ్ బయర్స్ ఉన్నారో, ఎవరైతే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేయలేదో అలాంటి వాళ్ళు ఇలాంటి ఏరియాస్లో ఎప్పుడైతే it is called glut అనమాట.
హ్మ్.
గ్లట్ అంటే ఏంటంటే సప్లై డిమాండ్, అర్థమైందా?
హ్మ్. హ్మ్. అవును.
డిమాండ్ కంటే సప్లై ఎక్కువ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది?
హ్మ్.
బిల్డర్ ప్రైస్ ఎక్కువ అడగలేడు. It is called buyers market.
హ్మ్. హ్మ్.
Buyer demand బయ్యర్కే ఉంది ఇవాళ ఈ మార్కెట్లో.
అవును.
డిమాండ్ ఎవరికి ఉంది? బయ్యర్కే ఉంది.
హ్మ్.
బయ్యర్ వెళ్ళి అక్కడ 5,000 దగ్గర 4,900కి 950కి అలా కూడా కోషిష్ చేసి నెగోషియేట్ చేసి స్మార్ట్గా అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు GST 5% ఉంటే ఆ 5% నేను కట్టను, అది కూడా మీరే కట్టుకోవాలి, 5,000 రూపాయల లోపల ఇవ్వాలి.
హ్మ్.
ఇలా కూడా గొడవ పెట్టుకుంటున్నారు.
<chuckles>
ఇప్పుడు మన ఛానల్ ఇలా మాట్లాడిన తర్వాత చాలా కాల్స్ వస్తున్నాయి. బిల్డర్స్ దగ్గర నుంచి వాళ్ళు ఫోన్లు చేసి, సార్ మీరు ఇలా చెప్పేశారు, వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మనం అవన్నీ చెప్పండి, మనం బేస్ ప్రైస్ గురించి చెప్తున్నాం.
అవును.
జిఎస్టీ కట్టాలంటే కట్టాలి, వాడే ఇంక బిల్డర్ కడతాడు, ఎవరైనా కట్టాల్సిందే కదా.
అవును. అవును.
రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ కట్టుకోవాలి, కట్టాల్సిందే కదా.
అవును. అవును.
సో మనం ఏం మాట్లాడినా కూడా అవన్నీ ఓవర్ అండ్ అబోవ్ అనమాట. చట్ట ప్రకారంగా ఏవైతే ఛార్జీలు ఉన్నాయో అవన్నీ అదనమే.
హ్మ్. హ్మ్.
అది మనం దాని గురించి మాట్లాడడం, మనం ఉండి కాస్ట్ గురించే మాట్లాడుతున్నాం.
ఓకే.
సో కాస్ట్ 5,000 రూపీస్ లోపల ఎస్ఎఫ్టీ వచ్చే ఏరియాలు 5 ప్లేసెస్ చెప్పాను నేను.
హ్మ్.
వెస్ట్ సైడ్ చెప్పా, ఇంకా మరి నార్త్ సైడ్ చెప్పా, కొంపల్లిలో చెప్పా, అక్కడ వెస్ట్ సైడ్ చెప్పా, ఇటు పక్కన మనకు సౌత్ సైడ్ ఉన్నాయి, మన హయత్ నగర్ అన్నీ ఉన్నాయి కదా, ఉప్పల్ ఉంది, ఈస్ట్ సైడ్ ఉప్పల్ కూడా ఉంది, ఉప్పల్ దగ్గర కూడా చాలా ఉన్నాయి, ఉప్పల్ బగాయత్ ఉంది, అన్ని రకాల అన్ని చోట్ల కూడా 5,000 రూపాయలకి ఇవ్వాలి కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే మీకు చెప్పదలుచుకుంది నేను, హైదరాబాద్ ఇప్పటిదాకా ఉన్న హైదరాబాద్ వేరు.
హ్మ్.
ఒక్కసారి రీజనల్ రింగ్ రోడ్డు కంప్లీట్ అయిపోతే ఈ హైదరాబాద్లోనైనా నేను ఉన్నది అని అడుగు, మీరు గుర్తు తెచ్చుకుని అటు అడగాలి, ఈసారి ఇదేమిటి ఈ హైదరాబాద్ ఇలా మారిపోయిందని.
ఓకే.
అంత మార్పు వచ్చే అవకాశం ఉందన్నమాట.
ఓకే.
అర్థం?
హ్మ్.
అప్పుడు మనకి అసలు ఎక్కడ లేదు ఇప్పటిదాకా.
హ్మ్.
అందుకే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా దాని గురించి. ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి రీజనల్ రింగ్ రోడ్డు, దానికి చుట్టూ మళ్ళా regional ring train.
హ్మ్.
Thanks to Kishan Reddy గారు. నేనైతే ఆయనే ప్రమేయం లేకుండా union minister, central minister railways కాబట్టి లక్కీగా ఆయన దాని మీద పట్టుబట్టు పెట్టడం, అది రావటం వల్ల అది ఆల్మోస్ట్ అంటే రియలైజ్ అయిపోయినట్టే మనకి ఎంత దాని అలైన్మెంట్ అది అన్నీ అయిపోయిన బడ్జెట్ కూడా వస్తుంది కాబట్టి అది గనక వస్తే హైదరాబాద్ లాంటి దగ్గర ఎక్కడా లేదనుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఇదే కాదు, ఆ ఢిల్లీలో తాపతాపకి మనకి చూస్తుంటే మీరు ఢిల్లీ ఎన్నిసార్లు అన్ని రకాలైనటువంటి ఇన్సెక్యూరిటీస్, ఇటు natural insecurities because of extreme weathers, ఇటు పక్కన నేషనల్ సెక్యూరిటీ యాంగిల్లో కూడా అది కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును.
అందువల్ల ఒకవేళ కన్సిడర్ చేసి హైదరాబాద్ కనుక సెకండ్ క్యాపిటల్ అయిపోయిందా, ఇంకా మీరు మళ్ళీ అంటారు ఏమిటి సార్ మళ్ళీ ఎక్కడ కొనుక్కోవాలని, ఎక్కడ కొనుక్కోవాలంటే ఇంకెక్కడికో జహీరాబాద్ అవతల పోయి బోర్డర్లో కొనుక్కోవాల్సి వస్తుంది కర్ణాటక దగ్గర.
హ్మ్.
జహీరాబాద్లో కూడా దొరకవు రేట్లు అంతా.
అవును.
అంటే జహీరాబాద్లో కూడా ఆ విధమైన డెవలప్మెంట్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
100 కిలోమీటర్స్ అవే జహీరాబాద్, అక్కడ కూడా అంత డెవలప్మెంట్స్ అంత ఫాస్ట్గా జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి ఎవరికైతే ఫస్ట్ హోమ్ బయ్యర్స్, మీరన్నారు ఇన్వెస్టర్స్ని పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టర్స్కి వాళ్ళకి తెలుసు ఎప్పుడో ఎక్కడ ఆపర్చునిటీస్ వస్తే వాళ్ళు మనకంటే ముందరే ఉంటారు ఇప్పుడు.
ఎప్పుడైనా కొంటారు. హ్మ్.
సో మనం మాత్రం సామాన్య మానవుడికి ఫస్ట్ హోమ్ బయ్యర్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఎవరికైతే అది ఉంటుందో వాళ్ళు వెంటనే ఈ ఆపర్చునిటీని, ఇలా మార్కెట్ ఉన్న పరిస్థితుల్ని వాడుకుని వాళ్ళు వెంటనే ఇన్వెస్ట్ చేసి లబ్ధి పొందాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా?
సూపర్ అండి. చాలా బాగా చెప్పారు. Thank you అండి. Thank you so much.
Thank you, thank you.
ఇక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇన్ కేస్ ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.